ఇలా అరెస్ట్ అవ్వడం అంటే ఇంతకుముందు కూడా వీళ్ళ first time మన జిల్లాలో అరెస్ట్ చేశారు.
First case, first time case, first time. రోజు భివండి ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు అంటే సైబర్ ఫ్రాడ్ చేస్తున్నారు. దీని వీళ్ళపైన నలుగురు మనం ఇప్పుడు మన కస్టడీలో వచ్చారు. వీళ్ళ చేయడం ఏంటి అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫోర్ మనకి ఎన్సీఆర్బి పిటిషన్స్ ఇప్పుడు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫోర్ కేసెస్. ఇది కాకుండా కూడా ఆల్మోస్ట్ వంద కేసెస్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వంద టు రెండు వందల మంది కేసెస్ మనం వీళ్ళపైన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దట్ వీళ్ళపైన అంత కేసెస్ ఉండొచ్చు. వీళ్ళ ఎమో అంటే ఒక సినిమా లాగా ఉంది. వీళ్ళ ఏం చేస్తారు అంటే ఒక మీ సేవ, ఫర్ ఎగ్జాంపుల్ మన ఈ కేసులో జరిగిన కేసు ఏంటి అంటే మీ సేవ లో ఒక ఫోన్ చేస్తారు. మీ సేవలో అక్యూజ్డ్ మీ సేవలో ఫోన్ చేసి దట్ మీకు నా నేను డాక్టర్, నాకు పది లక్షల కంటే ఆల్మోస్ట్ ఎవ్రీ డే ట్రాన్సాక్షన్ ఉంటుంది. ఆ ట్రాన్సాక్షన్ వల్ల నాకు ఇది సెట్ కావట్లేదు, ఈరోజు కొంచెం ఇంక్రీజ్ అయింది లిమిట్, మీకు నేను క్యాష్ ఇస్తాను, మీరు నా కోసం ఒక ఫోన్పే ఒక నెంబర్కి కొట్టాలి. దాని తర్వాత ఇతను ఇంకా ఏం చేస్తారు అంటే అంటే నేను మీకు క్యాష్ ఎట్లా ఇస్తానంటే నా నా వాళ్ళు ఇద్దరు వ్యక్తులు పంపిస్తాము. అదే టైంలో ఇతను ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి ఫోన్ చేసి నాకు ఇరవై కేజీ బిర్యానీ కావాలి, మీకు నాకు ప్రిపేర్ చేయి, వాళ్ళు అడ్వాన్స్ అడుగుతారు. ఆ వీళ్ళకి ఈ బిర్యానీ వాళ్ళకి ఆ మీ సేవ సెంటర్లో పంపిస్తారు. దట్ మీరు అక్కడ వెళ్ళండి, వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారు. వీళ్ళు బిర్యానీ సెంటర్ వాళ్ళు అక్కడ అడ్వాన్స్ కోసం పోతారు. ఆ మీ సేవ అతను ఏంటి అంటే వీళ్ళ క్యాష్ ఇస్తారు, అతనికి ఆల్మోస్ట్ సిక్స్టీ థౌసండ్ కొట్టేస్తారు. ఆ చిన్న చిన్న ఫ్రాడ్ చేస్తారు, ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్, వాళ్ళు కూడా అంత ఆలోచించరు. ఆ మీ సేవ అతను కూడా ఓకే వీళ్ళ దగ్గరే ఉన్నారు అంటే వీళ్ళు వచ్చారు, ఆ సిక్స్టీ థౌసండ్ కొట్టిన తర్వాత డబ్బులు అడుగుతారు. దాని తర్వాత తెలుస్తుంది అంటే ఇది ఫ్రాడ్. ఇది ఒక జస్ట్ ఒక ఎమ్మో. ఇది కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఇదే కేసులో ఇంకా వేరే కేసులో ఒక ఏసీ రిపేరింగ్ పర్సన్కి అండ్ ఏసీ షాప్ పర్సన్కి ఇట్లా కనెక్ట్ చేస్తారు. ఏసీ షాప్ పర్సన్కి నాకు ఏసీస్ కావాలి, రిపేరింగ్ పర్సన్కి నాకు రిపేరింగ్ కావాలి. అతనికి వీళ్ళ షాప్లో పంపిస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళకి డబ్బులు ఇస్తారు అనుకుంటారు. అంటే అతను అప్పటి వరకు ఫోర్టీ థౌజండ్ ఫోన్పే చేసేస్తారు. దీనికి మాస్టర్ మైండ్ ఇప్పుడు మనం పట్టుకోవాలి. అతను ఏంటి అంటే అట్లా మ్యూల్ అకౌంట్స్ క్రియేట్ చేపేస్తారు వీళ్ళతో. ఇప్పుడు మనం నలుగురు భివండి వాళ్ళు పట్టుకున్నాం భివండి గ్యాంగ్కి. అట్లయినా వేరే వేరే ప్లేసెస్లో అతను గ్యాంగ్ పెట్టుకున్నారు. అతను గుజరాత్లో ఉంటున్నారు. దానికోసం కూడా మనం టీం అక్కడ పంపిస్తాము, అతను కూడా పట్టుకొస్తాము. దాదాపు థర్టీ ల్యాక్ రూపీస్ ఇప్పటి వరకు మనకి ఈ ఫిఫ్టీ ఫోర్ కేసెస్లో ఫ్రాడ్ మనకి ముందు వచ్చింది. ఇంకా ఇప్పుడు వీళ్ళ ఐఎంఏ డీటెయిల్స్, వీళ్ళ bank account details, phone number డీటెయిల్స్తో మనం ఇంకా ఫైండ్ అవుట్ చేసి ఇంకా ఎన్ని పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి వీళ్ళపైన అది కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాము. అందరి ప్రజలతో ఇప్పుడు ఈ ఇట్లైన ఫ్రాడ్స్, ఈ సైబర్ ఫ్రాడ్స్ జస్ట్ మన గ్రీడ్ వల్ల లేకపోతే మన చైతన్యం లేకుండా వల్ల అవుతుంది. సో మీ అందరితో మనవి ఏంటి అంటే మీరు దయచేసి కొంచెం జాగరూకత ఉండాలి. జాగరూకత ఉన్న తర్వాత మీరు ఏమైనా పని చేయాలి అంటే అది చేయండి. సో that ఇట్లయినా చిన్న చిన్న ఫ్రాడ్స్ కూడా మనతో జరగదు. Thank you. Telugu ఉన్నారు, కరీంనగర్ పర్సన్, అతని అత్తగారు ఇక్కడ భివండిలో ఉంటున్నారు. మిగిలిన అందరు మరాఠీ. సో వాళ్ళు తెలుగులో మాట్లాడి ఇంకా కాన్ఫిడెన్స్ తీసుకుంటారు. ఇదే సేమ్ ఇన్సిడెంట్ అంతే. ఇది నేను ఏమో చూసినప్పుడు ఒక హిందీలో ఒక మూవీ ఉంది గంగాజల్,
గంగా చూసి
చూసారా? దానిలో కూడా సేమ్ అవుతుంది. అజయ్ దేవగన్ మూవీ, దానిలో కూడా నిన్న సమోసాలు ఆర్డర్ చేస్తారు, హండ్రెడ్ సమోసాలు ఆర్డర్ చేస్తారు, చెప్తారు మీకు హండ్రెడ్ సమోసాలు ఇస్తారు. ఇతను అతను హండ్రెడ్ వన్ ల్యాక్ రూపీస్ తీసుకోదానికి పోతే అతనికి హండ్రెడ్ సమోసాలు ఇస్తారు. అప్పటి వరకు అది ట్రాన్సాక్షన్ జరిగింది సేమ్ ఏమో. సో జస్ట్ మనం కొంచెం జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త ఉంటే ఇట్లయినా సైబర్ ఫ్రాడ్స్ జరగదు. ఠీక్, thank you. అంటే ఇప్పుడు వీళ్ళకి సిక్స్టీ కేసెస్ రిజిస్టర్ అవుతుంది స్టేట్లో. సో సిక్స్టీ కేసెస్ తిరగాలి అంటే at least six fifty days. అరే అవి ఎందుకు పెట్టుకున్నారు? ఓకే సరే, ముగ్గురు కనిపించారు అప్పుడు. అదే అదే అతనికి అతను లోపల పంపించండి, లోపల పంపించండి.
ఏం కాదు.
ఈ ముగ్గురు
వెనకరా, వెనకరా.
దీనిలో మన జిల్లా సైబర్ టీమ్ చాలా మంచి చేసింది. జునేద్ ఉన్నారు, ఇంకా మహేష్ ఉన్నారు, ఇద్దరా?
జునైద్.
గంగారెడ్డి, గంగారెడ్డి ప్రేమానంద్ అయితే అక్కడ అయ్యారు.